Telugu రాష్ట్రాల్లోని ప్రముఖ క్షేత్రాల్లో అన్నవరానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. సత్యదేవుని ఆలయం ఎన్నో ప్రత్యేకతల నిలయం. స్వామి ఆలయంలో రెండంతస్తుల్లో ఆలయ నిర్మాణం, శివకేశవులు ఇద్దరూ ఏకశిలపై కొలువుదీరడం, మహావైకుంఠ నారాయణ యంత్రం, ఆలయం వెలుపల సూర్య గడియారం, దీనినే నీడ గడియారం లేదా ఫలబా యంత్రం అని కూడా పిలుస్తారు. సత్యదేవుని దర్శనం వ్రతం తర్వాత అంత పరమ పవిత్రమైంది. అందరికీ ఎంతో ఇష్టమైంది విశిష్టమైన సత్యదేవుని ప్రసాదం. ఈ ప్రసాదం తయారీతో పాటు ప్యాకింగ్ స్టైల్ కూడా విశేషమైందే. సత్యదేవుని దర్శించుకోవడం జన్మ జన్మల పుణ్యఫలంగా భావిస్తారు భక్తులు. సత్యదేవుని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆలయంలో తయారు చేసే ప్రసాదాన్ని కూడా అంతే పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ తయారు చేసే ప్రసాదాన్ని కొనుగోలు చేయడానికి ప్రత్యేకంగా దూర ప్రాంతాల నుంచి అన్నవరం వస్తారంటే అది ప్రసాదానికి ఉన్న ప్రత్యేకత. గోధుమ నూకతో తయారయ్యే ఈ ప్రసాద సాంప్రదాయంగా వస్తోంది. ఈ ప్రసాదం ఎప్పటి నుంచి తయారైంది, ఎవరు ప్రారంభించారు లాంటి విషయాలు ఇతిమిద్దంగా చెప్పడం కష్టమే అయినా ఈ ప్రసాదం మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకమైంది. ఏటా కోటి యాభై లక్షల ప్రసాదం ప్యాకెట్లు అమ్ము అమ్ముడవుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. నూట యాభై గ్రాముల ప్రసాదం ధర ఇరవై రూపాయలుగా నిర్ణయించారు.
అపర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో స్వామివారి యొక్క కథకి, స్వామివారి యొక్క దర్శనానికి, స్వామివారి యొక్క వ్రతానికి ఎంతటి ప్రాముఖ్యమున్నదో అంతే ప్రాముఖ్యం ఇక్కడి ప్రసాదానికి కూడా ఉన్నది. అందుకనే కథలో కూడా రాజుగారు కథంతా వ్రతమంతా చేసుకుని ప్రసాదం సంత్యజ్య రాజా దుఃఖమవాప్నుయాత్ అని కథలోనే చెప్పబడుతోంది. ఆ రాజుగారు వ్రతమంతా చేసి కూడా ప్రసాదాన్ని తినకుండా వెళ్ళేట. వెడితే తన చాలా దుఃఖం కలిగిందని, వెంటనే ప్రసాదం తినడం వల్ల ఆ దుఃఖమంతా పోయి పూర్వ వైభవం వచ్చిందని కథలోనే చెప్పబడుతోంది. అటువంటి చాలా విశేషమైనటువంటి ఈ ప్రసాదం పూర్వం రోజుల్లో అయితే, చాలా కాలం పూర్వం అయితే ఇక్కడ వ్రతం చేసుకోగానే ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఇక్కడికి వచ్చి నాకు ఆకలేస్తోంది, నాకు ఏదైనా పెట్టండి అని అడిగేవారని, ఈ ప్రసాదం వాడికి పెడితే ఆయన అంతర్ధానమయ్యేవారని, అటువంటిది ఈ ఈ క్షేత్రంలోనే ఈ కొండ మీదే తిరుగాడుచూ ఉండేవారని స్వామివారు. అటువంటి కథలు కూడా ఇక్కడ వాడుకలో ఉన్నాయి.
అన్నవరం ప్రసాద కేంద్రాన్ని భూతాదిగా పిలుస్తారు. ఇక్కడ సుమారు ఇరవై కళాయిల్లో నిత్యం ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటారు. ప్రసాదం తయారీ, ప్యాకింగ్, రవాణా కోసం డెబ్బై ఐదు మంది సిబ్బంది పనిచేస్తారు. తెల్లవారుజామున మూడు గంటలకు ప్రసాదం తయారీ ప్రారంభిస్తారు. సాధారణ రోజుల్లో సుమారు వంద కళాయిలు, రద్దీ ఎక్కువగా ఉండే రోజుల్లో రెండు వందల యాభై కడాయిల ప్రసాదం తయారు చేస్తామని వంట స్వాములు చెబుతున్నారు. ఒక్కో కళాయిలో ఎనభై కిలోల ప్రసాదం తయారవుతుంది. కొండపైన వాడే పదార్థాలతో కొండ దిగువన ప్రసాదం తయారు చేయడానికి ప్రయత్నించినా ఆ రుచి రాలేదని అదంతా క్షేత్ర మహిమ అంటారు వంట స్వాములు.
వచ్చిన ప్రతిసారి ప్రసాదం టేస్ట్ కోసం ఎక్కువ వెయిట్ చేస్తుంటాము. సో టేస్ట్ అన్ని అన్ని ప్రసాదాలు కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ప్రతిసారి వచ్చినప్పుడల్లా మిస్ అవ్వము ఎప్పుడైనా. సో బాగుంటుంది, తృప్తిగా. ఆకులలో పెట్టియడం అనేది ఇంకా బాగుంటుంది.